జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు నవీన్ యాదవ్ గెలుపే లక్ష్యంగా ఈ నెల 11వ తేదీన సీరియల్ నెంబర్ 2పై ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని జవహర్ నగర్ బస్తీలో తెలంగాణ రాష్ట్ర దండోరా ఐక్య వేదిక దళితుల ఆత్మీయ సమావేశం నిర్వహించగా ముఖ్య అతిథులుగా మంత్రివర్యులు అడ్లూరి లక్ష్మణ్, తుమ్మల నాగేశ్వరరావు, శ్రీ వాకిటి శ్రీహరితో కలిసి పాల్గొన్న వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే విశ్రాంత ఐపీఎస్ అధికారి కెఆర్ నాగరాజు. ఈ సందర్భంగా మంత్రులు అడ్లూరి, తుమ్మల, వాకిటి గార్ల మాట్లాడుతూ దళితుల అభివృద్ధి గౌరవం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్రంలో దళిత బంధు, ఇల్లు పథకం, ఉచిత విద్యుత్ వంటి పథకాల ద్వారా సామాజిక న్యాయం సాధించే దిశగా కృషి చేస్తున్నారన్నారు.
అయినా కూడా అన్న తాగునీటి వస్తలేదు అంటున్నారు. కానీ గత ప్రభుత్వం ఏం మాటలు ఇచ్చింది? మేము ఇంటింటికి నల్లా ఇచ్చినాం, మిషన్ భగీరథ ఇచ్చినాం, అప్పుడే ఓట్లు అడుగుతా ఉన్నారు. కానీ ఈ రోజు చూస్తే ఆ పరిస్థితి లేదన్న. అలాగే డ్రైనేజ్, ఈ రెండు చాలా తీవ్రమైన సమస్య. కాబట్టి అంటే ఒక మహిళా సోదరి అడిగింది, అన్న మీరు ఇప్పుడు ఫోటోలు దిగడానికి వస్తారు, మళ్ళీ మమ్మల్ని మర్చిపోతారు, మీరు పట్టించుకోరని ఒక సోదరి అడిగితే, అమ్మ అట్లా కాదు, మా ఇక్కడ పెద్దలు మా తుమ్మల నాగేశ్వరరావు గారు సార్ ఉన్నారు, వారి ఆధ్వర్యంలో మేము పనిచేస్తున్నాం. తప్పనిసరిగా నీటి సమస్యలు, డ్రైనేజ్ సమస్యలు తీర్చే విధంగా ఇదొక ఏదో ఇవాళ ఒక రోజు కోసం వచ్చి పోయి మాట్లాడే మాట కాదు. తప్పనిసరిగా దీన్ని పరిష్కరించినాకనే మేము మాట తీసుకునే వచ్చినామమ్మా. మీరు ఎవరు కూడా బాధపడకండి. ఎందుకంటే మా చిన్నప్పుడు మా అమ్మ చెప్పేది, అమ్మ మనం ఎందుకు ఈ గుడిసెలు ఊరవతలు ఉంటామని అడిగితే ఊరవతలో లేక ఊరవతల ముందే ఉండేది. అంటే మా అమ్మ చెప్పింది, గాలి వచ్చినా గద్దరు వచ్చినా మన మీదకే పోవాలి బిడ్డ, అందుకనే మనం ఊరవతల ఇటు ఊరి చివర వేస్తారు బిడ్డ అని చెప్పింది. కాబట్టి అదే పరిస్థితి ఉందన్న ఇక్కడ. దయచేసి మా వాకిటి శ్రీహరి అన్నను, మా లక్ష్మణ్ అయితే పెద్ద మనసుతోని అన్ని సమస్యలు చెప్పింది, వాళ్ళకంటే ఎక్కువ తిట్టగలుగుతాం. ఎవరు టిల్లుగాడు ఉన్నాడు కదా కేటీఆర్, వాడు అనిసింత మాటలు మాట్లాడుతున్నాడు మా ముఖ్యమంత్రి గారిని, మా మంత్రులను అందరినీ కూడా. మొన్న ఏమన్నాడు, బడుగు బలహీన వర్గాలున్న క్యాబినెట్ పట్టుకొని దొంగలని అన్నాడు. చాలా బాధేసిందన్న. కానీ మేము అంతకంటే కూడా తిట్టగలుగుతాం. కానీ విద్యావేత్తలు సంస్కారంతో పనిచేసి వచ్చినాం, అంబేద్కర్ గారు ఇచ్చిన ఆశలతో ముందుకు పోతున్నాం. అందుకనే మేము సంస్కారహీనులం కాదని మేము మీ పెద్దలు చెప్పిన ఎవరిని ఏమనకండి అంటే మేము నోరు మూసుకొని ఉన్నాం. తప్పనిసరిగా దీనికి मुंह तोड़ जवाब देंगे हम चाहे तो.